SAMA 6 TV news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణ కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో మంథని పురపాలక సంఘ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ల ఎన్నికకై సోమవారం ఆర్డీఓ హనుమానాయక్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ మేరకు హాజరైన కౌన్సిలర్లు మున్సిపల్ చైర్పర్సన్ గా పెండ్రు రమాదేవి, వైస్ చైర్పర్సన్ గా శ్రీపతి బానయ్యలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికైన చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్లతో ఆర్డీఓ హనుమానాయక్ పదవి ప్రమాణ స్వీకారం చేయించి వారికి ధృవపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ పెండ్రి రమాదేవి మాట్లాడుతూ తెలంగాణ మంత్రి, మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్బాబు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంథని పట్టణాన్ని అభివృద్ధి దిశగా పనిచేస్తామని అన్నారు. వైస్ చైర్పర్సన్ శ్రీపతి బానయ్య మాట్లాడుతూ రాక్షస పాలన అంతమైందని, కష్టానికి ఫలితం కాంగ్రెస్ పార్టీ వల్ల దక్కిందని రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ప్రత్యేక సమావేశానికి కౌన్సిల్ సభ్యులు గుండా విజయలక్ష్మి, కుర్రా లింగయ్య, నక్కా నాగేంద్ర, కొట్టే పద్మ, చప్పకట్ల హనుమంతరావు, వడ్లకొండ్ల రవి, వేముల లక్ష్మి హాజరయ్యారు.
18/3/24 సోమవారం ఉదయం మరి వైస్ చైర్మన్ ఎన్నిక గురించి ప్రత్యేక సమావేశాన్ని
మొక్కల పెంపకం.
1/20 ద్వారా జారీ చేయబడిన నియమావళిలోని భాగం 2లోని పేర 7లోని నిబంధనలను అనుసరించి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఒక్కరే శ్రీపతి బానయ్య గారు పేరు మాత్రమే ప్రతిపాదించబడినందున శ్రీపతి బానయ్య 10వ వార్డు గారిని మున్సిపాలిటీ మంథని వైస్ చైర్మన్ పదవి.
అన్న ఓకే అన్న.
రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారంగా, అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మంథని మున్సిపాలిటీ సంబంధించి చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికకు ప్రత్యేక సమావేశాన్ని ఈరోజు మంథని మున్సిపాలిటీ కార్యాలయం మరి ప్రత్యేక సమావేశం హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మనకు 9 మంది వార్డు కౌన్సిలర్లు హాజరయ్యారు.
హాజరైన తర్వాత వాళ్ళ అటెండెన్స్ తీసుకోవడం జరిగింది. 9 మందికి మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మనకు ఫారం ఏ మరియు బిలను ఒక క్యాండిడేట్ను నిర్ధారిస్తూ మా వాళ్ళ ప్రెసిడెంట్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మరి పెద్దపల్లి గారు మరి ఏబీ ఫారాలను అందజేయడం జరిగింది. దాని ప్రకారంగా మనకు 13వ వార్డు కౌన్సిలర్ అయిన ఫ్రెండ్ రమ గారిని పార్టీ తరఫున ప్రతిపాదించడం జరిగింది. మరి ఇదే విషయాన్ని గౌరవ సభ్యులందరికీ తెలియజేసి మరి ఇంకా ఎవరైనా పోటీలో ఉన్న వాళ్ళు కూడా తమ సమ్మతిని తెలియజేయవలసిందిగా చెప్పడం జరిగింది. కానీ మరి మొత్తం హాజరైన సభ్యుల్లో ఎవరు కూడా మరి ఒక ఫ్రెండ్లీ రమ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా మరి పోటీకి మరి సుముఖత వ్యక్తం చేయలేదు. మరి ఫ్రెండ్లీ రమను బలపరచడం, అదేవిధంగా గౌరవ వార్డు సభ్యులు మరి ఆమోదం చేయడం, మొత్తం హాజరైన 9 మంది వార్డు సభ్యులు కూడా ఫ్రెండ్లీ రమ గారిని ఏకగ్రీవంగా చైర్మన్గా, మంథని మున్సిపాలిటీ చైర్మన్గా ఎన్నుకొని తమ సమ్మతిని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మంథని మున్సిపాలిటీ వైస్ చైర్మన్గా మరి శ్రీపతి బానయ్య గారిని మరి వారు వైస్ చైర్మన్గా పోటీ చేయడం జరిగింది. వారిని కూడా ఇద్దరు వార్డు మెంబర్లు బలపరచడం జరిగింది. ఇంకా ఎవరైనా పోటీలో ఉన్న వాళ్ళు తమ పేరును నమోదు ఇవ్వవలసిందిగా తెలియజేయడం జరిగింది. కానీ మరి వైస్ చైర్మన్ పదవికి బానయ్య గారు ఒకరే మరి పోటీ చేసినందున మరి బానయ్య గారికి అనుకూలంగా హాజరైన సభ్యులందరూ అందరిలో ఓటు వేయవలసిందిగా కోరడం జరిగింది. మరి వారు కూడా మొత్తం 9 మంది వార్డు మెంబర్లలో అందరూ కూడా ఏకగ్రీవంగా శ్రీ బానయ్య గారిని మంథని మున్సిపాలిటీ వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి వారిద్దరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగించడం జరిగింది.